మనం ఉత్తరం రాస్తే అది ఎవరికి చేరాలో వారికి చేరిపోదు చేరిపోదు కదా. నేను నా ఇష్టం వచ్చిన చిన్న అడ్రస్ రాస్తాను, పోస్ట్ చే డబ్బాలో వేయను, మా ఇంట్లో ఉన్న డబ్బాలో వేస్తానంటే అది చేరదు కదా. ఇక్కడ కూడా ప్రేమ, భక్తి, జ్ఞానం వంటి స్థితులకు ఎటువంటి నియమం లేదు. కానీ ఫలమాశించి చేసే ఏ కర్మకైనా నియమం అవసరము. ఆ నియమములను తెలిపేదే శాస్త్రమట. శ్రద్ధతో సశాస్త్రీయంగా చేసిన శ్రాద్ధం తప్పక ఫలితాన్నిస్తుంది. భాద్రపద బహుళ పాడ్యమి మహాలయ పక్షం ఆరంభం కాబట్టి పితృదేవతలకు అధిపతి అయిన శ్రీ మహావిష్ణువు అనుమతితో పితృదేవతలు భూలోకానికి విచ్చేసే పక్షమే మహాలయ పక్షం అన్నమాట. ఈ ఈ పదిహేను రోజులు పితృదేవతలు మన వస్తారన్నమాట భూలోకానికి. భాద్రపద బహుళ పాడ్యమి నుండి భాద్రపద అమావాస్య వరకు కూడా మహాలయ పక్ష పదహారు రోజులు కూడా నియమపూర్వకంగా పితృదేవతలకు తర్పణాదుల ద్వారా తృప్తిపరచాలన్నమాట. తర్పణాలు పితృదే పితరులకు తృప్తిపరిచే ఈ కర్మల ద్వారా పితృరుణం తీర్చుకునే అవకాశం స్వర్గస్థులైన పి మాతాపితరుల కోసం ప్రతి వారు కూడా ఈ మహాలయ పక్షాల్లో శాస్త్రాలు విధించబడ్డ పితృకర్మ కర్మలను ఆచరించాలి. తద్వారా శ్రేయస్సును పొందు పొందుతాం మన మనం కూడా. తర్పణ సం సమర్పణలో మూఢాచారాలు వదిలి వైదిక విధానంలో విధంగా పితృకార్య నిర్వహణ కొరకు ఈ పితృదేవతలకు అధిపతి అంటే మహావిష్ణువు కాబట్టి పితరులకు మద్య మాంసాలు కొంతమంది పెడుతున్నారు, అటువంటి పెట్టకూడదని చెప్తున్నారు అన్నమాట. ఇక్కడ మహాలయ పక్షంలో పితృకార్యాలను ఎలా నిర్వహించుకోవాలో స్కాంద పురాణం శాస్త్రవచనం ప్రకారం పితృకార్యం అంటే కూడా ఒక యజ్ఞం కింద లెక్క. మన పూర్వీకులు కర్మ పరిపక్వం కొరకు మోక్షం కలిగించేందుకు కాబట్టి తన రక్తం పంచుకుని పుట్టిన పుత్రులచే మూడు తరాల వారికి సర్వకారుణ్య తర్పణ విధి ద్వారా పితృరుణం తీర్చడం వల్లనే పితృదేవతల మోక్షం కలుగుతుందని. ఇక్కడ భాద్రపద బహుళ పాడ్యం నుండి వచ్చే పక్షారంభమే మహాలయ పక్షము. పితృదేవతలకు పూజించడం వేదకాలం నుండే ఆచరణలో ఉంది. భాద్రపద బహుళ పాడ్యం నుండి అమావాస్య వరకు కూడా ఊర్ధ్వరశ్మి నుండి పితృప్రాణం భూమిపైకి వ్యాపించి ఉంటుందంట. వారి ఆత్మను తృప్తిపరచడానికి శ్రద్ధగా అర్పించేదే శ్రాద్ధమట. మహాలయ పక్షాల్లో వారసులు వదిలే తర్పణాల వల్ల పితృదేవతలకు ఆకలి దప్పులు తీరుతాయంట. సంతృప్తి పొంది పితృదేవతల ఆశీర్వాదం వంశ ఉన్నతికి కారణమవుతుందన్నమాట. ప్రతి మనిషి కూడా పితృరుణం తీర్చాలి. దీనివల్ల పితరులకు ముక్తి కలుగుతుంది. సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించగానే పితరులు తమ పుత్ర పౌత్రుల ఇంటి ద్వారం ముందు వస్తారని మహాలయ పక్షాల్లో శ్రాద్ధకర్మలు ఆచరించలేకపోతే దీవెనలకు బదులుగా శపిస్తారంటారంట. శ్రాద్ధం చేయటం వల్ల తృప్తి పొందిన పితరులు దీవెనలు అమోఘవంతమైనవంట. ఆదరపూర్వకంగా శ్రాద్ధ కర్మతో సంతోషపెడితే తమ వంశ సంతతి వారికి ఆయుష్ను, విద్యను, ధనాన్ని, సంతానాన్ని, సమస్త సుఖాలు కలిగేలా ఆశీర్వదిస్తారన్నమాట. మహోన్నతం మహాలయం అన్నమాట. సాధారణంగా తండ్రి గతించిన తిథి నాడే మహాలయం పెట్టడం ఉత్తమట.